న్యూస్. తెలంగాణలో బీజేపీ ప్రచారం గేర్ మార్చింది. రెండు పార్టీలపై విమర్శల దాడి పెంచేసింది. బీఆర్ఎస్ the ముగిసిన అధ్యాయమని కొందరంటుంటే కాంగ్రెస్ మునిగిపోయేదాకా మునిగిపోయే నౌక అంటూ మరికొందరు బీజేపీ నేతలు అటాక్ మోడ్లో వెళ్తున్నారు.
పార్లమెంటు ఎన్నికల వేళ కమలం పార్టీ అటాకింగ్ మోడ్లో వెళ్తోంది. కాంగ్రెస్, బీఆర్ఎస్లను టార్గెట్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఈ రెండు పార్టీలే టార్గెట్ గా బీజేపీ నేతలు విమర్శలకు పదును పెట్టారు. ఒక పార్టీ తెలంగాణలో లేకుండా పోయిందని, ఇంకో పార్టీ త్వరలోనే మటుమాయమవుతుందని బీజేపీ నేతలు అగ్రెసివ్ గా వ్యాఖ్యలు చేయటం వ్యూహంలో భాగమే. అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన పరాభవం రిపీట్ కావద్దని, దెబ్బకు దెబ్బ కొట్టి ప్రతీకారం తీర్చుకోవాలని అధిష్టానం నుంచి గట్టి ఆదేశాలు అందాయి. ఏమాత్రం అలసత్వం వహించినా మొదటికే మోసమొస్తుందని పార్టీ వర్గాలంటున్నాయి. జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నేత నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైనా సరే కౌంటర్ ఇవ్వడంలో ఏమాత్రం లేట్ చేయొద్దని స్పష్టమైన ఆదేశాలున్నట్టు చెబుతున్నారు. రెండు పార్టీలను నిత్యం టార్గెట్ చేస్తేనే జనాల్లోకి వెళ్లగలుగుతామని పైనుంచి డైరెక్షన్ వచ్చినట్టుగా చెబుతున్నారు. హైకమాండ్ ఆదేశాలతోనే కమలం పార్టీ నేతలు రెండు పార్టీలపై విరుచుకుపడుతున్నారు. మైండ్ గేమ్ ఆడుతూ పైచేయి సాధించాలని భావిస్తున్నట్టు సమాచారం. బీఆర్ఎస్ the ముగిసిన అధ్యాయమని, ఆ పార్టీకి ఓటు వేస్తే మురిగిపోతుందని అంటున్నారు కమలం నేతలు. అప్పట్లో రైతుల ఘోషను కేసీఆర్ పట్టించుకోలేదని గుర్తు చేస్తున్నారు. గిట్టుబాటు ధర అడిగిన పాపానికి అన్నదాతలకు బేడీలు వేసి జైలుకు పంపారని, వారి ఉసురు తగిలే ఇప్పుడు పార్టీ పాతాళానికి పడిపోయిందని రాజకీయ వేదికలపై చెబుతున్నారు. ఇటు కాంగ్రెస్ మీద అదే స్థాయిలో ఫైర్ అవుతున్నారు. దేశంలోనూ మునిగిపోతున్న నావ కాంగ్రెస్ అని విమర్శిస్తున్నారు.
గత ప్రభుత్వము, కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వము ఆనాడు రైతుల గోస గిట్టుబాటు ధరకు అడిగిన పాపానికి బేడీలు వేసి రైతులు జైలు పంపితే వారి యొక్క ఉసురు తగిలి పాతాళానికి చేరుకుంది గత పార్టీ, గత ప్రభుత్వం.
తెలంగాణలో దొంగలు పోయి గజ దొంగలు వచ్చారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కామెంట్ చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ గతంలో చెప్పారని, ఇప్పటి వరకు వాళ్లకు డిసెంబర్ 9వ తేదీ రాలేదా అని ప్రశ్నించారాయన. పాత గ్యారంటీల అమలు గురించి చెప్పకుండా రాహుల్ గాంధీ కొత్త హామీలిస్తున్నారని విమర్శించారు కిషన్ రెడ్డి.
రేవంత్ రెడ్డి అప్పుడు అపోజిషన్లో ఉన్నప్పుడు చెప్పారు, ఎవరైనా అప్పు తీసుకోకపోతే వెంటనే బ్యాంకుకి వెళ్ళి 2 లక్షలు తీసుకోండి, డిసెంబర్ 9వ తారీఖు మాఫీ చేస్తాడు. ఇంకా ఆయనకి డిసెంబర్ 9 వచ్చినట్టు లేదు. రాహుల్ గాంధీకి అసలే తెలియదు డిసెంబర్ 9 ఎప్పుడో తెలియదు, 100 రోజులు కూడా తెలియదు. మరి తగుదునమ్మా అని మొన్న తుక్కుగూడెం వచ్చి మళ్ళీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడిపోయిందా రాహుల్ గాంధీ.
మొత్తానికి బీజేపీ తన కార్యకర్తల్లో జోష్ నింపేందుకు ఆ రెండు పార్టీలపై అటాకింగ్ మోడ్లో వెళ్తోంది. ఏమాత్రం చిన్న సందు దొరికినా ఆ వాతావరణాన్ని తమకు అనుకూలంగా మార్చుకోవాలని భావిస్తున్నారు కమలం నేతలు. తెలంగాణలో 10 నుంచి 12 స్థానాలు సాధిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.